వెంకన్న స్వామికి ఇలా మూడుపు కడితే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. దేవుణ్ణి ఎన్నో కోరికలు కూడా కోరుకుంటారు. ఈ కోరికలు కోరే సమయంలో ముడుపులు వేస్తూ ఉంటారు. ఈ ముడుపులు వేయడంలో కూడా ఒక పద్ధతి ఉందట. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి ముడుపు ఈ విధంగా వేస్తే ఎలాంటి కోరిక అయినా ఇట్టే నెరవేరుతుందని నమ్ముతారు. ఒక తెల్లని వస్త్రం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక శుభ్రమైన పాత్రలో పసుపు, పచ్చ కర్పూరం, గంధం కాస్త నీళ్లు వేసి కలపాలి. ఆ తర్వాత ఆ తెల్లని గుడ్డను తీసుకుని అందులో పూర్తిగా ముంచి ఆ తర్వాత కాసేపు ఆరబెట్టాలి. ఆ వస్త్రం ఆరిన తర్వాత శుభ్రమైన పాత్రలో పరిచి ఆ గుడ్డ నాలుగు దిక్కుల నాలుగు కుంకుమ బొట్లు, మధ్యలో కూడా ఒక బొట్టు పెట్టాలి. ఆ తర్వాత అందులో అక్షింతలు, తులసి దళం వేయాలి. అలాగే 7 ఎండు ఖర్జూరాలు, 7 లవంగాలు, 7 యాలకులు, జవ్వాది పౌడర్, పచ్చ కర్పూరం పొడి, డబ్బులు వేయాలి. ఆ తర్వాత ఆ వస్త్రాన్ని మూడు ముళ్ళు వేసి ఒక మూటలా కట్టాలి. ఆ మూటకు వెంకటేశ్వర స్వామి మూడు నామాలలాగా మూడు బొట్లు పెట్టాలి. ఆ తర్వాత మనం ఏదైనా